ఊరు వాడ పిల్ల జల్ల ప్రతి ఇంటికి మద్యమం అన్న విధంగా ఈరోజు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కొత్త దీన్ని తీసుకొచ్చింది. అదేంటంటే ఇప్పటి వరకు రెండు వేల ఆరు వందల మద్యం షాపులు అంటే వైన్ షాపులు ఉన్నటువంటి తెలంగాణలో ఇప్పుడు పదివేల ఆరు వందల వైన్ షాపులకి కొత్తగా ఆ ఈ లైసెన్సులు అయితే ఇవ్వనున్నారు. అంటే ఇప్పటి వరకు మేజర్ పంచాయతీ మండల స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క వైన్ షాపులు ఇప్పుడు ప్రతి గ్రామానికి మూడు వందల మంది జనాభా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా వైన్ షాపులు అయితే పెట్టడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు పదివేల ఆరు వందల వైన్ షాపులు అయితే కొత్తగా వస్తున్నాయి. అంటే ప్రతి ఊరికి మద్యమమే, ప్రతి ఊరికి మద్యం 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 ఏరులైపోతుంది ఇక. ఇప్పుడు ఇదే కాకుండా దరఖాస్తు ధర రెండు లక్షలు ఉండేది కదా, ఇప్పుడు దాన్ని ఒక సంవత్సరం పెంచి అంటే లైసెన్స్ కాల పరిమితి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలకు పెంచి ఇప్పుడు మూడు లక్షల రూపాయలు. మీరు ఎవరైనా దాన్ని ఇది చేసుకోవాలనుకుంటే దరఖాస్తు ధర మూడు లక్షలు, టెండర్ పిలిచేటప్పుడు మనం వేస్తాం కదా, అది ఇప్పుడు మూడు లక్షలకు పెంచుతున్నారు. గతసారి రెండు వేల ఆరు వందల వైన్ షాపులకే లక్ష ముప్పై ఒక వేల మంది టెండర్లు అయితే వేయడం జరిగింది. వారికి రెండు వేల ఆరు వందల షాపులు మాత్రం వచ్చాయి. ఇప్పుడు పదివేల ఆరు వందలు పెరిగాయి అంటే పదమూడు వేల ఆరు వందలకు పైగా షాపులు అవుతున్నాయి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఇంకెంతమంది వస్తారు అంటే ఇంచుమించు ఒక ఆరేడు లక్షల మంది కనుక వేస్తే దీనివల్ల డబ్బు విపరీతంగా వస్తుంది. ఆ డబ్బుతోనేమొచ్చేసి ప్రభుత్వాన్ని నడిపిద్దామని ఈ యొక్క విధానం తీసుకొచ్చారు. ఎంత దారుణం అంటే ప్రభుత్వాలు ప్రజల్ని మద్యం మత్తులో ముంచేస్తున్నాయి. వీళ్ళే మద్యం అమ్ముతారు, వీళ్ళే రోడ్ల మీద మళ్ళీ పోలీసులు పెడతారు, వీళ్ళే మళ్ళీ చండాలం చేసేస్తున్నారు. ఏం ప్రభుత్వాలు ఈ దేశానికి తగలంటే అర్థం కాని పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాలు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే కాదు, ప్రతి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఈ విధానం తీసుకురావడం వల్ల ఎంత చండాలం అయిపోతారు. యువత కూడా ఈరోజు మద్యం మత్తులో తేలుతున్నారు. ఆ మద్యం కిక్కివ్వకపోవడం వల్ల వాళ్ళు డ్రగ్స్ కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ రాష్ట్రం, ఈ దేశం ఏ విధంగా బాగుపడుతుంది?